ప్రేక్షకులకు నమస్కారం. iDream డివోషనల్ శ్రీకరం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా మనం జ్యోతిష్శాస్త్రరీత్యా ఏదైనా ముఖ్యమైన పనులు ఏదైనా చేయాలి అని చెప్పి అనుకున్నప్పుడు, అంటే ఉదాహరణ చెప్పంటే ఒక వివాహం చేసుకోవాలి, లేకపోతే గృహప్రవేశం, శంకుస్థాపన, ఇటువంటి వాటికేమో మనం పండితులను సంప్రదించి ముహూర్త నిర్ణయాలు చేస్తుంటాం. అలా కాకుండా దైనందిక కార్యక్రమాల్లో చిన్న చిన్న కార్యక్రమాలు మనం ఏదైనా చేయాలి అని చెప్పి అనుకున్నప్పుడు ఏమవుతుందంటే, మనకు ఏ రోజు చేయాలి, ఏ తిథి రోజు చేయాలి, ఏ నక్షత్రం ఉన్న రోజు చేయాలో సరిగ్గా తెలియకపోవడం వల్ల, అంటే అవగాహన లేకపోవడం వల్ల మనం చేసే పనుల్లో చాలా వరకు కూడా అపజయాల పాలవుతున్నామని చెప్పవచ్చు. అంటే ఏంటంటే, ఉదాహరణకు ఆదివారం ఉందనుకుందాం. ఆదివారం చేయాల్సిన పని మనం శనివారం చేసామనుకోండి, దాని ఫలితం ఇంకోలా ఉంటుంది. మంగళవారం చేసామనుకోండి, దాని ఫలితం ఇంకోలా ఉంటుంది. ఈ విధంగా చూసినప్పుడు మన మహర్షులు ఏం చేశారంటే, జ్యోతిష్ శాస్త్రరీత్యా ఏదైనా ముఖ్యమైన పనులు చేయాలి అని చెప్పి అనుకున్నప్పుడు ఏ వారం చేస్తే మంచిది, ఏ తిథి రోజు చేస్తే మంచిది, ఏ నక్షత్రం చేస్తే మంచిది అని చెప్పి మనకు చక్కటి అవగాహన కల్పించారు. కానీ మనలో చాలామందికి మిగతా విషయాల గురించి పెద్దగా అవగాహన లేకపోవడం వల్ల కొంత ఇబ్బంది అవుతుంది. ఏదైతే వారాలను అనుసరించి మనం పనులు ప్రారంభం చేస్తామో దానివల్ల ఏమవుతుందంటే మనకు విజయాల శాతం కూడా పెరుగుతుందని చెప్పవచ్చు. అంటే ఏంటి, ఉదాహరణకు ఆదివారం చేయాలి అని చెప్పి అనుకున్న పని సోమవారం చేసామనుకోండి, అక్కడ మనకు విజయం రావచ్చు. అదేవిధంగా శనివారం చేయాల్సిన పని ఆదివారం చేయాలనుకోండి, అక్కడ మనకు అపజయం వస్తుంది. అలా కాకుండా దైనందిక కార్యక్రమంలో చిన్న చిన్న పనులు, అంటే ఒక ఉద్యోగంలో చేరడం కోసం, ఒక అగ్రిమెంట్ మీద సంతకం పెట్టడం కోసం, లేకపోతే ఎవరికైనా వ్యక్తులకు డబ్బు అప్పుగా ఇవ్వడం కోసం, లేకపోతే డబ్బు అప్పుగా తీసుకోవడం కోసం ఏ రోజుల్లో చేస్తే మనకు విజయాల శాతం అధికంగా ఉంటుంది అన్న అంశాలు ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క రోజు వివరించే ప్రయత్నం చేస్తాను. అందులో ప్రధానంగా ఈరోజు ఆదివారం రోజు మనం ఎటువంటి కార్యక్రమాలు చేయవచ్చు, ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదు అన్న అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆదివారం అంటే వారంలో ఉన్న 7 రోజుల్లో ఆదివారం యొక్క ప్రత్యేకత అంతా ఇంత కాదని చెప్పవచ్చు. అంటే వారం ప్రారంభం అంటాం కదా, ఆదివారంతో ప్రారంభమవుతుంది. ఆదివారానికి అధిపతి సూర్యుడు కాబట్టి సూర్య భగవానుడు ఆధిపత్యం వహించే ఈరోజు మనం ప్రధానంగా కొన్ని పనులు చేయవచ్చు, కొన్ని పనులు చేయకూడదు. అవేంటి అని చెప్పి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా చెప్పాలంటే ఈరోజు ఏదైనా రాచరికపు పనులు చేయాలి అని చెప్పి అనుకుంటే చాలా మంచిది. అధికారం స్వీకరించాలి అని చెప్పి అనుకుంటే కూడా ఆదివారం రోజు చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. అదేవిధంగా ఏదన్నా సభలు సమావేశాల్లో పాల్గొనడానికి కానీ, లేకపోతే 10 మంది వ్యక్తుల్ని కలిసి ఏదైనా ఒక విషయం గురించి నిర్ణయం తీసుకోవడానికి కానీ, చర్చలు కొనసాగించడానికి కానీ, ఇంకా అర్థం అంటే మీటింగ్స్ లాంటి వాటి ఏదైనా మనము పార్టిసిపేట్ చేయాలని చెప్పి అనుకుంటే ఆ రోజు చాలా మంచిది. అధికారులను కలిసి మనకున్నటువంటి సమస్యలను తొలగించుకునే ప్రయత్నం చేయడం కూడా ఆదివారం చాలా మంచిదని చెప్పవచ్చు. అంటే మనకు ఉద్యోగంగా పనిచేస్తున్నాం లేదా వ్యాపారం చేస్తున్నాం, ఓ ప్రభుత్వ అధికారితో మనకి ఏదైనా ఇబ్బంది ఉందని చెప్పి అనుకుందాం. మనం ఏం చేయాలంటే ఆదివారం రోజు అక్కడికి వెళ్ళి అధికారిని కలిసి ఆ సమస్య ఏదైతే ఉందో అధికారికి మనం చెప్పుకొని ఈ సమస్య తీరేలా ఏదైనా ఒక మార్గం చూపట్టండి అని చెప్పి అడిగితే తప్పకుండా కూడా మన మాట వారు వింటారని చెప్పవచ్చు.
అదేవిధంగా ఏదైనా ఒక ఉద్యోగం మనము దానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవాలి, ఉద్యోగం మారదామా వద్దా అని చెప్పి కానీ, ఉద్యోగంలో చేరాలా వద్దా అని చెప్పి కానీ అనుకున్నప్పుడు ఆదివారం రోజు చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. అదేవిధంగా తండ్రి తరపు వారితో మనకి ఏదైనా సమస్యలు ఇబ్బందులు లాంటివి ఉన్నాయని చెప్పి అనుకుందాం. అంటే తండ్రితో కానీ, తండ్రి అన్నదమ్ములు అంటే బాబాయిలు అంటాం కదా, పెదనాన్నలు బాబాయిలు, వారితో కానీ మనకి ఏదైనా స్థిరాస్తికి సంబంధించిన విషయంలో కానీ, ఇంకేదైనా కుటుంబ సంబంధ వ్యవహారాల్లో కానీ మనకి ఏదైనా సమస్యలు ఉన్నాయని చెప్పి అనుకుందాం. ఆ రోజు వెళ్ళి వారిని కలిసి మనకున్నటువంటి సమస్యను ఏదో విధంగా ఒక పరిహారం కానీ పరిష్కారం కానీ చూపించమని చెప్తే అడిగితే తప్పకుండా కూడా మనకు మంచి ఫలితం కూడా లభిస్తుందని చెప్పవచ్చు. ఇక అదేవిధంగా బంగారం లాంటి వస్తువులు కానీ, రాగి లాంటి వస్తువులు కానీ, అంటే లోహాలు అంటాం కదా, బంగారం, రాగి, ఇత్తడి ఇటువంటివి కొనుగోలు చేయడానికి కూడా ఆదివారం చాలా మంచిదని చెప్పొచ్చు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఏదైతే ప్రాజెక్ట్స్ రూపకల్పన చేస్తుంటారు కదా, వాటికి తుది మెరుగులు దిద్దడానికి కూడా, అంటే ప్రాజెక్ట్ మొత్తం పూర్తయింది ఒకసారి మరొకసారి పరిశీలన చేసుకుని ఆ ప్రాజెక్ట్ని పై అధికారులకు పంపించడానికి ఈ పని నాకు అప్పగించిన బాధ్యత నేను సమర్థవంతంగా నిర్వహించానని చెప్పి నిర్ణయం తీసుకుని దాన్ని పై అధికారులకు పంపించడానికి కూడా ఆదివారం చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. అదేవిధంగా ఏదైనా పూజాది కార్యక్రమం, జపం, హోమం లాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవాలి అని చెప్పి అనుకుంటే కూడా ఆదివారం మించిన రోజు మరొకట్లేదు. ఎందుకంటే ఆరోగ్యానికి అధిపతి ఎవరంటే జ్యోతిష్శాస్త్రరీత్యా సూర్యగ్రహంగా చెప్తాం. జాతకంలో సూర్యుడు బాగున్నప్పుడు మనకి ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా ఆరోగ్యానికి సంబంధించిన వాటి నుంచి బయటపడగలుగుతాం. అలా మనం ఏదైనా ఒక యజ్ఞం చేయించుకోవాలి, ఒక పూజ చేయించుకోవాలి, ఒక జపం చేయించుకోవాలి, ఒక అభిషేకం చేయించాలి అని చెప్పి అనుకున్నప్పుడు ఆదివారం రోజు చేయించుకోవడం కూడా చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి నిర్ణయం ఏది తీసుకోవాలన్నా కూడా ఆదివారాన్ని మించిన రోజు ఇంకొకటి లేదని చెప్పవచ్చు. ఏదైనా మెడిసిన్స్ కొత్తగా వాడాలి అని చెప్పి అనుకున్నప్పుడు, అంటే మనకి ఏదైనా ఒక అనారోగ్య సమస్య వచ్చినప్పుడు వైద్యుని సంప్రదిస్తుంటాం కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత వారు రేపటి నుంచి ఎల్లుండి నుంచి మీరు ఈ మెడిసిన్స్ వాడడం స్టార్ట్ చేయండి అని చెప్తారు కదా. ఒకవేళ అత్యవసరం కాకపోతే మనకి ఏమాత్రం అవకాశం ఉన్నా ఆదివారం నుంచి ఆ మందులు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించే ప్రయత్నం చేయడం వల్ల మనకు త్వరితగతిన ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అదేవిధంగా సూర్యగ్రహం యొక్క ఆరాధన చేయడానికి కూడా ఆదివారం చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. దీంతో పాటుగా ఆదివారం రోజు ప్రధానంగా వ్యాపారాలు ప్రారంభం చేయడానికి కానీ, పెళ్లిళ్ళు లాంటివి చేసుకోవడం కానీ సాధ్యమైనంత వరకు కూడా మంచిది కాదని చెప్పవచ్చు. అంటే మిగిలినటువంటి మనం ఇక్కడ తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణాలను పరిశీలించాలి. నేను ఇక్కడ అందరికీ అర్థమయ్యే తేలికైనటువంటి పరిహారాలు, తేలికైనటువంటి పనుల గురించి వివరిస్తాను కాబట్టి వివాహం చేసుకోవడం ఆదివారం అంత మంచిది కాదని చెప్పవచ్చు. ఒకవేళ మిగిలిన అంశాలన్నీ కూడా జ్యోతిష్శాస్త్రరీత్యా బాగుండి పండితులు ముహూర్తం నిర్ణయం చేస్తే అది వేరే విషయం. అదేవిధంగా నూతన వ్యాపారం ప్రారంభం చేయడానికి కూడా ఆదివారం అంత మంచి రోజు కాదు. కానీ ఉద్యోగంలో చేరడానికి, ఉద్యోగానికి సంబంధించిన నిర్ణయం తీసుకోవడానికి చాలా మంచి రోజు. కానీ ఆదివారం మనకు చాలా వరకు కూడా సెలవు రోజు అవడం వల్ల మనం ఉద్యోగంలో చేరే ప్రయత్నం చేయడం కొంతవరకు కష్టమవుతుందని చెప్పొచ్చు. ఇక అదేవిధంగా ఉదయం పూట అంటే సూర్యోదయానికన్నా ముందే ఈరోజు నిద్రలేచి, అంటే ప్రతి ఆదివారం కూడా సూర్యోదయానికన్నా ముందే ఖచ్చితంగా నిద్రలేచి కొంతవరకు మనము ప్రకృతిలో గడిపే ప్రయత్నం చేయడం, అంటే వాకింగ్ లాంటిది ఏదైనా చేయడం చాలా మంచిదని చెప్పొచ్చు. అదేవిధంగా జాతకంలో మనకి ఏదన్నా విపరీతమైన సమస్యలు ఉన్నాయండి, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ అవి నాకు తొలగాలి అని చెప్పి అనుకున్నప్పుడు ఆదివారం రోజు రామాయణాన్ని పారాయణం చేయడం కూడా చాలా మంచి పరిహారంగా చెప్పవచ్చు, తేలికైన పరిహారంగా చెప్పవచ్చు. ఎంత చదవాలి అన్నది మన ఇష్టం, కానీ ఇక్కడ ఆదివారం రోజు రామాయణ గ్రంథం ఏదైతే ఉందో దాన్ని పూజించి కొంతవరకు ఆ రామాయణంలో ఉన్నటువంటి అంశాలంటే ఆధ్యాత్మికంగా మనకు మంచి రోజు అని చెప్పుకున్నాం కదా. కాబట్టి రామాయణాన్ని చదవడం కూడా ఆదివారం ప్రారంభం చేయడం కానీ, లేదా ప్రతి ఆదివారం కొంతవరకు అంటే సమయాన్ని బట్టి కొంచెం సెలవు ఉంటుంది కాబట్టి చదివే ప్రయత్నం చేయడం కానీ చాలా మంచిదని చెప్పవచ్చు. అదేవిధంగా కొంతమంది వ్యక్తులు మనం పరిశీలన చేస్తే వారికి ఎప్పుడు కూడా నీరసం అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. చూడడానికి ఆరోగ్యంగా బాగానే ఉంటారు, పైకి బాగానే ఉంటారు, కానీ మొత్తం మీద చూస్తే వారి శరీరంలో ఎప్పుడు నిస్సత్తువ అంటాం కదా, అది కాస్త ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక పని చేయాలి, ఒక 4 అడుగులు నడవాలి, ఒక చిన్న పని చేయాలి అని చెప్పంటే కూడా చాలా వరకు కూడా వారికి నీరసం, నిస్సత్తువ అలాంటివి ఉండడం వల్ల చేయలేకపోతారు. అటువంటి వారు కూడా ఈ ఆదివారం రోజు సూర్య భగవాన్ని ప్రత్యేకంగా పూజించడం వల్ల వారు ఇటువంటి శారీరక రుగ్మతల నుంచి బయటపడడానికి కూడా చక్కటి ఫలితాలు వారికి ఆ రోజు ఏర్పడతాయని చెప్పవచ్చు. అదేవిధంగా దూకుడు స్వభావంతో తీసుకునే కొన్ని నిర్ణయాలు, సాహసోపేతమైన నిర్ణయాలు అంటాం కదా, అవి తీసుకోవడానికి కూడా ఆదివారం రోజు చాలా మంచిదని చెప్పవచ్చు. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలకు సంబంధించిన నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి అనుకుంటే కూడా ఈ ఆదివారం రోజు చక్కగా కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా గృహంలో కానీ కార్యంలో కానీ మనం ఏదైనా కూడా వుడ్ వర్క్ చేయించుకోవాలి అని చెప్పి అనుకుంటుంటాం కదా, దానికి కూడా ఆదివారం ఆ పని ప్రారంభం చేయడం కూడా చాలా మంచిదని చెప్పవచ్చు. అంటే వుడెన్ వర్క్ చేయాలి అని చెప్పి అనుకున్నప్పుడు ఆదివారం మంచిదని చెప్పవచ్చు. ఇందాక చెప్పినట్టుగా మెడిసిన్స్ కొనుగోలు చేయడానికి కూడా చాలా మంచిది. ఇనప వస్తువులు ఆ రోజు అమ్మడానికి మంచిది, కొనడానికి అంత మంచిది కాదు. కానీ ఇనప వస్తువులు మన ఇంట్లో ఏమైనా ఉన్నాయి వాటిని అమ్మాలి లేదా ఎవరికి ఇవ్వాలి అని చెప్పి అనుకుంటాం కదా, దానికి ఆదివారం చాలా మంచిది. ఇక ఆదివారం రోజు సాధ్యమైనంత వరకు కూడా పడమర దిక్కుకు ప్రయాణం చేయకపోవడం మంచిదని చెప్పవచ్చు. అదేవిధంగా ఎవరికన్నా బంధువులు లాంటి వాటికి మనం ఏదైనా వీడ్కోలు సమావేశాలు ఏర్పాటు చేస్తుంటాం కదా, ఒక అధికారి ఏదైనా రిటైర్డ్ అయ్యారు లేదా ఉద్యోగం మారుతున్నారని చెప్పి అనుకున్నప్పుడు ఈ విధంగా సండేస్ చేస్తుంటాం కదా, ఆ విధంగా అంటే ఫేర్వెల్ పార్టీస్ అంటారు అనుకుంటే వీటిని, అంటే ఫేర్వెల్ పార్టీస్ లాంటివి ఏర్పాటు చేసుకుంటాం కదా, అది ఆదివారం చేయడం మాత్రం ఏమాత్రం కూడా మంచిది కాదు. కాబట్టి సూర్యుడికి ప్రీతికరమైనటువంటి ఆదివారం ఏదైతే ఉందో అన్ని కార్యక్రమాలకు కూడా చక్కగా చాలా వరకు ఉపయోగపడుతుంది. ప్రధానంగా ఉద్యోగం, ఆర్థికం, అదేవిధంగా ఆరోగ్య వ్యవహారాలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి, తండ్రి తరపు వారితో ఏదైనా సమస్య లాంటివి ఉంటే వాటిని పరిష్కరించుకునే ప్రయత్నం చేయడానికి ఆదివారం చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక అదేవిధంగా వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో వారు వ్యవసాయ పనులు ప్రారంభం చేయడానికి, అదేవిధంగా పశువులను కొనడానికి, అమ్మడానికి కూడా ఈ ఆదివారం చాలా మంచిదని చెప్పవచ్చు. అంటే మేకలు కానీ, పశువులు కానీ, బర్రెలు కానీ ఉంటాయి కదా, వాటిని కొనుగోలు చేయడానికి కూడా ఆదివారం చాలా మంచిదని చెప్పవచ్చు. అదేవిధంగా గురువుల దగ్గర ఉన్న మంత్రోపదేశం తీసుకోవాలని చెప్పి అనుకుంటే కూడా ఆదివారం చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. దీర్ఘకాల వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడడానికి ఆ రోజు వైద్యులను సంప్రదించడానికి, అదేవిధంగా మందులు వాడటం ప్రారంభం చేయడానికి కూడా చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక దీంతో పాటుగా లోహపు వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని కొనుగోలు చేయడానికి కూడా ఆదివారం చాలా మంచిది. కోర్టు వ్యవహారాలకు సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి అనుకున్నప్పుడు మనం లాయర్స్ని కలుస్తుంటాం కదా, దానికి కూడా ఆదివారం చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. దానికి సంబంధించి కూడా ఒక ప్రణాళికలు రూపొందించుకుని ఏ నిర్ణయం తీసుకోవాలి, అంటే కోర్టుకు వెళ్ళాలా వద్దా, లేకపోతే ఆ పిటిషన్స్ మీద సంతకం చేయాలా వద్దా, ఇటువంటి వాటివన్నిటికీ కూడా ఆదివారం చాలా మంచిదని చెప్పవచ్చు. కాబట్టి మన ప్రేక్షకులు ఆదివారం ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు అన్నదాన్ని ఈ వీడియో చూసిన తర్వాత ఒక నిర్ణయానికి రావడం మంచిదని చెప్పవచ్చు. దీన్ని అనుసరించి వీలున్నంత వరకు, వీలైనంత వరకు వారి ప్రణాళికల్లో మార్పులు చేర్పులు చేసుకుంటే వారి భవిష్యత్తు చక్కగా కూడా సాగుతుంది. చేసే పనులు విజయాల శాతం కూడా అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక రేపటి కార్యక్రమంలో సోమవారం గురించి, సోమవారం విశిష్టత గురించి, సోమవారం రోజు ఎటువంటి పనులు మనం ప్రారంభం చేయవచ్చు, ఎటువంటి పనులు ప్రారంభం చేయకూడదు తదితర అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.